మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు do or die ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సూపర్ ఉంది వీడియో అని మాత్రం కామెంట్ చేయాలి. ఇంకా బాగా నచ్చితే లైక్ చేయాలి, మిగతా గ్రూప్లో కూడా షేర్ చేయాలి. అయితే ఇక్కడ ఉన్నటువంటి అమెండ్మెంట్ యాక్ట్స్ విషయంలో చెప్పేటప్పుడు అందరికీ మాకు తెలుసులు కదా అని అనుకుంటారు. సో ఎగ్జామినేషన్ వాతావరణంలో ఎలా ఉంటుందంటే ఒక అంశానికి చాలా పర్ఫెక్షన్గా ఆన్సర్ తెలవగలిగితేనే ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సో మరి దీనికోసం మనం do or die channel ద్వారా మీకు ముందుగా ఒక వీడియోని అయితే ఇచ్చే ప్రయత్నం చేస్తున్నా. దీన్ని మీకు ఆదరిస్తే తర్వాత ఇలాంటి కోర్స్ రూపంలో అనేక వీడియోలు తీసుకొస్తా కాబట్టి డెఫినెట్లీ కామెంట్ చేయండి. అయితే ప్రధానంగా మనకున్నటువంటి ఈ వీడియోలో మీకు ఆల్మోస్ట్ ఆల్ ఒక 3 నుంచి 5 మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. మ్యాథ్స్ వస్తే కూడా ఇక్కడి నుంచే ప్రశ్న రావడానికి అవకాశం ఉంటుంది. సో మీరు ఒక 3 మార్కులు మాత్రం ఈ వీడియో చూస్తే మీ చేతుల్లో ఉన్నట్టే. ప్రధానంగా ఏంటి అని అంటే ఇక్కడ ఏదైతే భారత రాజ్యాంగానికి ఇప్పటివరకు చేయబడ్డటువంటి సవరణలు ఉన్నాయో ఆ సవరణలు ఏం సవరణలు జరిగినాయి, ఇప్పటివరకు సవరణ చట్టాలు ఎన్ని, ఏ సవరణ చట్టం ఏం చెప్తుంది అనేది జనరల్గా అడిగేటటువంటి ప్రశ్న. మ్యాథ్స్ ఈ తరహా ప్రశ్నల్లో చూసేటప్పుడు ఏం జరుగుతుందంటే ఎప్పుడు కూడా కాంటెంపరీ ఓరియంటేషన్ అంటే కరెంటుగా లాస్ట్ జరిగినటువంటి సవరణ అడగడానికి అవకాశం ఉంటుంది. అయితే చాలామంది ఆస్పిరెంట్స్ అనుకునేటటువంటి ఒక ప్రధానమైనటువంటి విషయం 101 అది చెప్తుంది, 102 ఇది చెప్తుంది అని అనుకున్నప్పటికి కూడా పర్టికులర్గా ఎస్ ఇదే అనడానికి ఒక సింపుల్ ట్రిక్ ఉంటుంది. జస్ట్ సింపుల్ ట్రిక్ ఉంటుంది. ముందుగా అయితే తెలిసిన వాళ్ళు ఎలా గుర్తుపెట్టుకుంటారంటే 105వ రాజ్యాంగ సవరణ చట్టం అనగానే వెనకబడిన తరగతులని రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించే అధికారం కల్పించింది 105వ రాజ్యాంగ సవరణ చట్టం. 104వ రాజ్యాంగ సవరణ చట్టం రిజర్వేషన్ల పొడిగింపు, 103వ రాజ్యాంగ సవరణ చట్టం ఎకనామికల్ వాళ్ళకి, వీకర్ సెక్షన్ వాళ్ళకి రిజర్వేషన్లు, ఇంకా 102 వెనకబడినటువంటి తరగతులకు రాజ్యాంగబద్ధ హోదా, ఆ కమిషన్కు రాజ్యాంగబద్ధ హోదా ఇచ్చారు. ఇక 101 అన్నప్పుడు జిఎస్టీకి సంబంధించినటువంటిది, ఇక 100 అన్నప్పుడు భారత్ బంగ్లా భూభాగ మార్పిడి. ఇలా గుర్తుపెట్టుకుంటారు ఎవరైనా సర్వసాధారణంగా. అయితే ఎగ్జామినేషన్ వాతావరణానికి వెళ్ళిన తర్వాత కొద్దిగా అటు అమ్మ 102నా, 101నా, 103నా, 103 4ఆ ఇలా కొద్దిగా మీకు కన్ఫ్యూజన్ ఉండే అవకాశం ఉంటుంది. సో దీన్ని కన్ఫ్యూజన్, ఈ తరహా కన్ఫ్యూజన్ పోగొట్టుకోవడానికి ఒక చిన్న ట్రిక్ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం అంటే 5, ఎస్సీ ఎస్టీ అంటే 4, మనకు వీడియోలో ఆల్రెడీ కనిపిస్తుంది, ఈడబ్ల్యూఎస్ అంటే 3, బీసీ అంటే 2, దేశం మొత్తం ఒకే జాతీయ పన్ను విధానం, దేశం మొత్తం ఒకే జాతీయ పన్ను విధానం అంటే ఒకే అంటున్నాం కాబట్టి 1, ఓకేనా. సో ఒకే పన్ను విధానం అంటున్నాం 1, బీసీ అంటే 2, ఈడబ్ల్యూఎస్ అంటే 3, ఎస్సీ ఎస్టీ అంటే 4, అండ్ రాష్ట్ర ప్రభుత్వం అంటే 5 అక్షరాలు కాబట్టి ఇలా 5 అక్షరాలు ఉన్నది 105వ రాజ్యాంగ సవరణ చట్టం, ఈడబ్ల్యూఎస్ ఉన్నది 3 అక్షరాలు ఉంది కాబట్టి 103వ రాజ్యాంగ సవరణ చట్టం, బీసీ అనే పదం ఉంది కాబట్టి బీసీ కమిషన్ రాజ్యాంగబద్ధ హోదా రెండవ అంటే 102వ అమెండ్మెంట్ యాక్టు. ఒకే పన్ను 1వ రాజ్యాంగ సవరణ చట్టం, ఒకే పన్ను విధానం అంటున్నాం కాబట్టి 101వ రాజ్యాంగ సవరణ చట్టం అంటే సింపుల్గా గుర్తుపెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. నిజంగా కొత్త వాళ్ళు తెలియని వాళ్ళు అయితే ఏంటి అని అంటే 105వ రాజ్యాంగ సవరణ చట్టం అంటే వెనకబడిన తరగతులను గుర్తించే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు కట్టబెట్టారు. అందుకనే మనం రాష్ట్ర ప్రభుత్వం అంటే 5 అక్షరాలు రాష్ట్ర ప్రభుత్వం అని కోడిపెట్టినాం. ఇక 104వ రాజ్యాంగ సవరణ చట్టం ఏంటంటే ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ల పొడిగింపు చేసినటువంటిది. ఆంగ్లో ఇండియన్లకు ఈసారి రిజర్వేషన్ పొడిగింపు చేయలేదు. సో ఎస్సీ ఎస్టీ అంటే 4 అక్షరాలు కాబట్టి 104వ రాజ్యాంగ సవరణ చట్టం అని ఒక కొండ గుర్తు బండ గుర్తు చెప్పినాం. ఇక 103వది అంటే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి రిజర్వేషన్ల సంబంధించింది, రిజర్వేషన్ ప్రవేశపెట్టారు. ఆర్టికల్ 15(6ని ఆర్టికల్ 16(6ని చేర్చారు. So EWS economical weaker section అంటే ఈడబ్ల్యూఎస్, ఈ 3 అక్షరాలు కాబట్టి 103 అని చెప్పినాం బండ గుర్తుగా. ఇక బీసీ కమిషన్ అన్నప్పుడు బీసీ అనే పదం వచ్చింది కాబట్టి ఈ బీసీ కమిషన్కి రాజ్యాంగబద్ధ హోదా కల్పించినటువంటి రాజ్యాంగ సవరణ చట్టం బీసీ అనే 2 వర్డ్స్ ఉండేసరికి 102వ రాజ్యాంగ సవరణ చట్టంగా గుర్తుపెట్టుకోండి అని చెప్పినాం. ఒకే పన్ను విధానం జిఎస్టీ ప్రవేశపెట్టింది 101వ రాజ్యాంగ సవరణ చట్టం కాబట్టి జిఎస్టీ పన్ను లేదా దేశం మొత్తం ఒకే పన్ను విధానం తీసుకొచ్చినటువంటి రాజ్యాంగ సవరణ చట్టం 101. ఇక 2 సున్నాలు అంటే ఒకటి భారత్ భూభాగం, ఇంకొకటి బంగ్లా భూభాగం అని అనుకోండి. ఆ రెండు ఎర్త్ మాదిరిగా కనిపిస్తుంది కాబట్టి సో 100వ రాజ్యాంగ సవరణ చట్టం భారత్ బంగ్లా భూభాగ మార్పిడికి సంబంధించినటువంటి విషయం అని గుర్తుపెట్టుకోండి. 99వ రాజ్యాంగ సవరణ చట్టం కొలీజియం వ్యవస్థ రద్దు, ఎన్జేఏసీ ఏర్పాటు అని చెప్పినప్పటికీ ఆ తర్వాత కాలంలో కేహర్ ధర్మాసనం 99వ రాజ్యాంగ సవరణ చట్టం చెల్లదు అని చెప్పింది కాబట్టి మళ్ళీ కూడా ఎన్జేఏసీ రద్దయినట్టే మళ్ళీ పాతది గతంలో ఏదైతుందో రాష్ట్రపతి ఆధ్వర్యంలో ఒక నలుగురు జడ్జీల కమిటీ ఏదైతుందో, కొలీజియం వ్యవస్థ ఏదైతుందో అదే కొలీజియం వ్యవస్థ ఇప్పుడు మళ్ళీ దేశంలో జడ్జీల నియామకం అనేది కొనసాగిస్తుంది. సో ఎన్జేఏసీ ఏర్పాటు చేసినప్పటికీ 99వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేసినప్పటికీ 99 కొట్టేసారు కాబట్టి మళ్ళీ కొలీజియమే అమల్లో ప్రస్తుతం నడుస్తుంది. ఇక 98వది వచ్చేసి కర్ణాటకలో ఉన్నటువంటి హైదరాబాద్ ప్రాంతానికి ప్రత్యేక హోదా అండ్ గవర్నర్ ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోవాలని 98వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా హైదరాబాద్ ప్రాంతానికని ఒక విషయం అయితే కనిపిస్తుంది. సో 98 అన్నప్పుడు 8 అంటే హెచ్ ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారం హెచ్ది ఆ నెంబరింగ్ కూడా 8 కాబట్టి HI2 అంటే 98వ రాజ్యాంగ సవరణ చట్టం హైదరాబాద్ ప్రాంతానికి ప్రత్యేక హోదాని గుర్తుపెట్టుకోండి. ఇక 97వ రాజ్యాంగ సవరణ చట్టం సహకార సంఘాలకి రాజ్యాంగ హోదా ఇవ్వబడ్డటువంటి రాజ్యాంగ సవరణ చట్టం 97. ఇక 96 అన్ఇంపార్టెంట్, మనకు అవసరం లేదు, అలాంటి ప్రశ్నలు ఏం రాకపోవచ్చు.
ఒరియాని ఒడియాగా మార్చినటువంటి సందర్భం కనిపిస్తుంది. 96వ రాజ్యాంగ సవరణ చట్టం. మళ్ళీ 95వ రాజ్యాంగ సవరణ చట్టం మనం ఇవాళ దాకా 104వ రాజ్యాంగ సవరణ చట్టం దగ్గర ఎస్సీ ఎస్టీ 4 పదాలు కాబట్టి 104 అని ఏదైతే అన్నామో అదే విషయం యాజ్ it ఈస్గా 95వ రాజ్యాంగ సవరణ చట్టం గతంలో ఎస్సీ ఎస్టీలకు అండ్ ఆంగ్లో ఇండియన్లకు రిజర్వేషన్ల పొడిగింపు అనేది 10 ఏళ్ల వరకు పొడిగించుండే. ఆ 95 కాలపరిమితి అయిపోవడంతో మనం రీసెంట్గా 104వ రాజ్యాంగ సవరణ చట్టం చేసినాం, బట్ ఆంగ్లో ఇండియన్లకు పొడిగించలేదు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మిగతా గ్రూపులో షేర్ చేయండి. వీడియోకి వ్యూస్ ఉంటే ఈ తరహా వీడియోలని మరిన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. చాలా సింపుల్గా ఇండియన్ పాలిటీని ఎలా గుర్తుపెట్టుకోవాలో, మీరు చదివినప్పటికి కూడా సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకోవాలో, ఎగ్జామినేషన్ వాతావరణంలో సింపుల్గా ఒక ప్రశ్నకు ఆన్సర్ ఎలా చేయాలో మరిన్ని వీడియోలను మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. Thank you, thank you so much.
Hard work 100% మీరు కష్టపడండి, మీకు ఫెయిల్యూర్ అనేది రాదు. ఏ అంశమైనా కావచ్చు, మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు వెనుదిరిగి ఆలోచించే ప్రసక్తి చేయకండి. డెఫినెట్లీ ఏదో రోజు మీరు పడేటటువంటి శ్రమకి ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. Keep watching Do or Die channel. మరిన్ని మోటివేషనల్ వీడియోస్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం.
అయితే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి.
అంతేకాదు.
ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ 10 లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ Tspsc category ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా BALAJI10LIVE Balaji 10 live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా 60 మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.